ప్రేమించు ప్రేమపంచు 9వ భాగం. పెళ్లిలో మిగిలిన స్నేహితుల్లా ఎంజాయ్ చేయలేకపోయాడు శ్రీరామ్. తాగిన మైకంలో తనెంత పెద్ద తప్పు చేశాడో అర్థమవుతున్న కొద్దీ మతి పోసాగింది అతనికి. చిన్నతనం నుంచి సుమతో బాటుగా మైథిలి తమ ఇంట్లోని పిల్లలా పెరిగినందుకు అభిమానమే తప్ప అనురాగం లాంటిది ఎప్పుడూ కలగలేదు తనకి. పెద్దవాళ్లు కాబోయే భార్యాభర్తలు అన్నప్పటికీ ఆమె పట్ల అలాంటి భావం కలగలేదెందుకో. అప్పుడప్పుడు పొరపాటున ఆమె తగిలినా ఒళ్ళు జిల్లుమనేంత స్పందనెప్పుడూ కలగనే లేదు. సాంబశివరావు మావయ్య పట్ల ఉన్న కృతజ్ఞత వలన ఆ మాటల్ని ఖండించలేకపోయాడు. తను నిలదొక్కుకున్నాక వారికి ఇవ్వవలసిందేదో ఇచ్చేసి వాళ్ళకి నచ్చచెప్పి మైథిలికి సుమతో పాటు మంచి సంబంధం చూసి పెళ్లి చేసి ఇంకా బాగా నిలదొక్కుకున్నాక తను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ రాత్రి ఏ దెయ్యం ఆవహించిందో గాని అవన్నీ మర్చిపోయి మైథిలిని వాటేసుకున్నాడు. పాపం ఆమెంతో వారించింది కూడా. ఆమె ఇప్పుడు ఎలా ఫీల్ అవుతుందో గాని తనకి ఊపిరాడనట్లుగా ఉంది. ఏం చేయడం? తీవ్రాలోచనలో పడ్డాడు. ఏంట్రా డల్గా ఉన్నావు, హ్యాంగ్ ఓవరా? అడిగాడో ఫ్రెండ్. సర్రున కోపం ముంచుకొచ్చింది శ్రీరామ్కి. లాగి చెంప మీద ఒకటివ్వాలన్న కోరికను బలవంతాన ఆపుకున్నాడు. వాళ్ళు తాగించారు. తన వివేకం ఏమైంది? అసలు వాళ్ళు పార్టీ అంటూ కూర్చోగానే తను లేచి వచ్చేస్తే ఇంత జరిగేదా? కణతలు నొక్కుకుంటూ అనుకున్నాడు. ఒంట్లో బాలేనట్లుంది, ముఖమంతా పీక్కుపోయింది. సారీరా, వెళ్ళి రెస్ట్ తీసుకో, భుజం తడుతూ అన్నాడు ఇంకో ఫ్రెండ్. బదులేం పలకలేదు శ్రీరామ్. పెళ్ళంతా అయ్యే వరకు ముళ్ల మీద ఉన్నట్లే ఉన్నాడు. ఇంతలో తల్లి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఎప్పట్లా మాట్లాడలేకపోయాడు. తాము మర్నాడు వస్తున్నామని, అంతవరకు ఉండమని అన్నారు. జరిగిందంతా చెప్పి క్షమాపణ అడిగితేనో తనని క్షమించేసి మైథిలితో ముడిపెట్టేస్తారేమో. అయితే తన లక్ష్యం మాటేంటి? అనుకున్న గమ్యాన్ని చేరుకోలేనేమో అనుకుంటూ తలపట్టుకున్నాడు. ఇంతలో మళ్ళీ సెల్ రింగ్ అయింది. అనాసక్తంగా తీసి చూశాడు. హేమ అని ఉండటంతో అలర్ట్ అయ్యి హలో అంటుండగానే శ్రీరామ్ ప్లీజ్ వెంటనే రండి అంటూ ఫోన్ కట్ చేసింది హేమ. ఏమై ఉంటుంది అనుకుంటుండగానే ఈసారి రాఘవరావు నుంచి ఫోన్. ఎండీ గారికి మళ్ళీ స్ట్రోక్, నిన్నే అడుగుతున్నారు, ఉన్న పలంగా వచ్చే అన్నారు. ఇక దాంతో పెళ్లి పందిరి నుంచి హైదరాబాద్కి బయలుదేరాడు అతను. శ్రీరామ్ వెళ్ళేసరికి హాల్ నిండా జనం ఉన్నారు. వాళ్ళంతా అతి సన్నిహితులు మాత్రమే. శ్రీరామ్ సరాసరి యశ్వంతరావు బెడ్రూంలోకి వెళ్ళాడు. అతని కోసమే ఎదురు చూస్తున్న యశ్వంతరావు కళ్ళు మెరిశాయి. దగ్గరగా రమ్మని సైగ చేశాడు. అయోమయంగా అతని దగ్గరకు వెళ్ళాడు శ్రీరామ్. శోకదేవతలా ఉన్న హేమ చేతిని శ్రీరామ్ చేతుల్లో పెట్టి, ఇక హేమ నీదే, జాగ్రత్తగా జీవితాంతము చూసుకోవాలి అన్నాడు ఆయాసపడుతూనే. శ్రీరామ్ హేమ వంక చూశాడు. అతని భావం గమనించి, ఈ విషయమే మీతో మాట్లాడాలన్నది. నాకు ఈ పెళ్లి ఇష్టమే, మరి మీకు? అడిగింది. ఆమె కళ్ళల్లో తన పట్ల ఇష్టం కనిపిస్తున్నా నక్క ఎక్కడా నాగలోకం ఎక్కడా అనుకుని మౌనంగా ఉంటూ వచ్చాడు. ఆమె వ్యక్తిత్వం పట్ల ఆకర్షితుడైనప్పటికీ అలాంటి మానవతామూర్తికి, ఐశ్వర్యవంతురాలికి భర్తనయ్యే అవకాశం అంటే తన కలలన్నీ నిజమయ్యే క్షణం ఆసన్నమైనట్లే.
బంగారు భవిష్యత్తు సప్తవర్ణాల్లో కళ్ల ముందు నిలిచేసరికి బలంగా ఒక నిశ్చయానికి వచ్చేశాడు, ఆమెని పెళ్లి చేసుకోవాలని. చిత్రంగా ఆ క్షణంలో మైథిలి ఏమాత్రం గుర్తురాలేదు. నా గురించేమీ తెలియకుండానే ఈ నిర్ణయానికి రావడం అన్నాడు. అన్నం ఉడికిందో లేదో ఒక్క మెతుకు పట్టుకుని చూసినా తెలుస్తుందిలేండి. మీకు ఈ పెళ్లి మనస్ఫూర్తిగా ఇష్టమా కాదా చెప్పండి అంది హేమ సూటిగా అతని వంక చూస్తూ. శ్రీరామ్ ఇక ఆలస్యం చేయలేదు. నాకు ఈ పెళ్లి ఇష్టమే, హేమని నా ప్రాణాల కన్నా ఎక్కువగా చూసుకుంటాను అన్నాడు యశ్వంతరావుతో. ఆ మాట వినడం కోసమే ఆగినట్లున్న అతని ప్రాణాలు ఆ క్షణమే అనంతవాయువుల్లో కలిసిపోయాయి. ఇక ఆ క్షణం నుంచే పూర్తి బిజీగా మారిపోయాడు శ్రీరామ్. యశ్వంతరావు అంత్యక్రియలు మొదలుకొని దశదినకర్మల వరకు కనీసం ఇంటికి ఫోన్ చేసేంత వ్యవధి కూడా లేకుండా పనుల్లో కూరుకుపోయాడు. ఆ తర్వాత బిజినెస్ ట్రాన్సాక్షన్తో రోజులెలా పరుగులు తీస్తున్నాయో తెలియకుండా పోయింది. తండ్రి పోయిన సంవత్సరంలోగా పెళ్లి చేస్తే కన్యాదాన ఫలితం ఆ మరణించిన వారికి దక్కుతుందని హేమ బంధువులు చెప్పడంతో ఆర్భాటాలేవీ లేకుండా శ్రీరామ్ హేమల వివాహం జరిగిపోయింది. వరుడు తరపు వాళ్ళెవరూ రాలేదేంటి అని చాటుగా కొందరు అనుకున్నారు, ఎదురుగా అడిగే ధైర్యం లేకపోవడం వల్ల. శ్రీరామ్ అన్నట్లే మేనరికాన్ని కాదన్నందుకు వాళ్ళు అలిగారు అంతే అని సర్ది చెప్పేయడంతో మరెవరూ ప్రశ్నించలేదు. పెళ్లి తర్వాత కలవకపోతారా అనుకున్నారు. తననెంతో ప్రేమిస్తున్న హేమతో కోరుకున్న సంపన్న జీవితం దొరికిన సంతృప్తి వల్ల శ్రీరామ్కి రోజులు క్షణాల్లో దొల్లిపోసాగాయి. ఒకసారి మనిద్దరం మీ ఊరెళ్ళి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుందాం, ఇప్పటికే ఆలస్యమైంది అంది హేమ. వద్దు హేమ, వాళ్ళ ఆవేశంలో ఏదైనా అంటే తట్టుకోలేవు నువ్వు. నేను వెళ్ళి నచ్చచెప్పి వాళ్ళనే మన ఇంటికి తీసుకొస్తాను, సరేనా అంటూ నచ్చచెప్పాడు. కానీ వెళ్లే ప్రయత్నమే చేయలేదు. పెళ్ళై 3 నెలలైపోయింది, ఇంకెప్పుడు వెళ్ళేది అంటూ హేమ వెంటబడేసరికి వెళ్ళక తప్పలేదు శ్రీరామ్కి. గుమ్మంలో అడుగుపెట్టిన శ్రీరామ్ని చూస్తూనే, ఏం నాయనా ఇన్ని రోజులకి గుర్తొచ్చావా? ఏ ముఖం పెట్టుకుని వచ్చావురా? ఈసారి ఎవరిని నట్టేట్లో ముంచుదామని వచ్చావు? అసలు ఇంతగా ఎలా మారిపోయావురా అంటూ ఏడ్చేసింది లక్ష్మి. అప్పటికే పెళ్లి విషయం విని ఉండటం వల్ల. నువ్వుండు రే శ్రీరామ్, అంత అర్జెంటుగా వేరే అమ్మాయిని కట్టుకోవాల్సిన పరిస్థితి ఏమొచ్చిందిరా అనునయంగా అడిగాడు విష్ణుమూర్తి. ఇంతలో సాంబశివరావు పరుగున వచ్చాడు మైథిలిని తీసుకుని. శ్రీరామ్, నువ్వు పెళ్లి చేసుకున్నావని తెలిసి నిర్ఘాంతపోయాం. నీ గురించి తెలుసు కాబట్టి అలా ఎందుకు జరిగిందోనని ఆలోచనలో పడ్డాం. ఆ పెళ్లి జరిగితే జరిగింది గాని నా బిడ్డ గొంతు కోయకు, దాని మెళ్ళలోనూ 3 ముళ్ళు వేసి మా పరువు నిలబెట్టు అన్నాడు ప్రాధేయపడుతూ. మావయ్య, మరోలా అనుకోవద్దు, మైథిలిని పెళ్లి చేసుకోలేను. తనకేదైనా మంచి సంబంధం చూడండి. ఆమె పెళ్లికి ఎంత ఖర్చైనా భరిస్తాను. మీరు మాకు ఖర్చు చేసిందంతా వడ్డీతో సహా ఇచ్చేస్తాను. కానీ ప్లీజ్ పెళ్లి చేసుకోమని మాత్రం బలవంతం చేయకండి అన్నాడు గుండె దిటవు చేసుకుంటూ. మైథిలికి కళ్ళు చీకట్లు కమ్మాయి. సాంబశివరావు షాక్ తిన్నట్లు నోట మాట లేకుండా నిలబడిపోయాడు. లక్ష్మి ఒక్క ఉద్దుటిన లేచి శ్రీరామ్ చంపల్ని ఎడాపెడా బలంగా వాయించింది. దుర్మార్గుడా, పెళ్లి చేసుకునే ఉద్దేశం లేనివాడివి దాని జోలికెందుకు వెళ్ళావురా? నీ అంశాన్ని కడుపున మోస్తుందిరా ఆ పిచ్చి తల్లి, నీ మీద నమ్మకంతో. నువ్వొచ్చి పెళ్లి చేసుకుంటావని ఇంకా నమ్ముతుందిరా అమాయకురాలికి అన్యాయం చేస్తే పురుగులు పడి చస్తావురా అంటూ తిట్టసాగింది. నిర్ఘాంతపోయాడు శ్రీరామ్. ఏనాడూ తిట్టని తల్లి తిడుతుంటే ఆ తిట్లకు తను అర్హుడే అన్నట్లు తలొంచుకున్నాడతను. వాడేం అన్యాయం చేయడులేవే, మైథిలిని పెళ్లి చేసుకుంటాడులే నచ్చచెప్పబోయాడు విష్ణుమూర్తి. ఉలిక్కిపడ్డాడు శ్రీరామ్. మైథిలిని పెళ్లాడితే హేమకి తెలియకుండా ఉంటుందా? అసలే అన్యాయాల్ని అబద్ధాలని సహించదు. తమ పెళ్లికి ముందే జరిగిన విషయాన్ని దాచినందుకు క్షమించదు. తనని మెడబట్టుకుని గెంటించడమే కాదు, కటకటాల వెనక్కి పంపించగలదు. అంతటి సామర్థ్యం ఉన్నదే. చిన్నతనం నుంచి పేదరికం వల్ల ఎన్నో అవమానాలని ఎదుర్కొన్నందున డబ్బు బాగా సంపాదించి తన వాళ్లను సుఖంగా ఉంచాలనుకున్నాడే. దేశ విదేశాలు తిరగాలని ఉవ్విళ్ళూరాడే. అవన్నీ నిజం కాబోతున్న తరుణంలో ఇప్పుడు వీళ్ల మాటలకు లొంగి సెంటిమెంట్లంటూ తల ఊపితే ఆ కలలన్నీ కరిగిపోతాయి. ఐశ్వర్యపు తీయదనాన్ని ఇంకా ఆశాంతం రుచి చూడకముందే ఎలా దూరం చేసుకోవడం? ఇప్పుడేదో విధంగా ఈ సమస్యను దాటగలిగితే తర్వాత తన వాళ్ళకి నచ్చచెప్పి తన దగ్గరకు రప్పించుకోవచ్చు. అందుకోసం ఇప్పుడు రాక్షసుల్లా బిహేవ్ చేయక తప్పదు అనుకుంటూ, మైథిలి గర్భానికి నేనే కారకుణ్ణా? ఆమెకు అబార్షన్ చేయించి మరో సంబంధం చూడండి. ఎంత ఖర్చైనా ఇస్తాను గాని నన్ను పెళ్లి చేసుకోమని వేధించకండి అన్నాడు కటువుగా. అంతా నిర్ఘాంతపోయారు. మైథిలి గుండెలు మండిపోయాయి. పరుగున అతని ముందుకు వచ్చి బలంగా చాచి చెంపమీద పెడేల్మంటూ కొట్టింది. శ్రీరామ్ మీద ఈగనైనా వాలనివ్వని మైథిలి అతడినలా కొట్టగానే సాంబశివరావు ఆమెను లాగేస్తూ నీకేం మతిపోయిందా అని కూతుర్ని వారిస్తూ, నాయనా ఇవి చేతులు కావు కాళ్ళనుకో, నా బిడ్డకు అన్యాయం చేయకు అంటూ శ్రీరామ్ చేతులు పట్టుకున్నాడు. మీ బిడ్డ కాలు జారితే మధ్యలో నేను చేసిన అన్యాయం ఏముంది? మనసు రాయి చేసుకుని అన్నాడు చెంప తడుముకుంటూ. కాలు జారింది ఎవరితో? ఈ తప్పులో నీ ప్రమేయం ఏమీ లేదా? నిప్పులు గక్కుతూ అడిగింది మైథిలి. సరే, నా వల్ల తప్పు జరిగింది అంటున్నారుగా, ప్రాయశ్చిత్తంగా డబ్బు పారేస్తాను. అబార్షన్ చేయించి మరో పెళ్లి చేసేయండి అన్నాడు శ్రీరామ్. డబ్బు తెచ్చిన అహంకారంతో మాట్లాడకురా, ఆ పిల్ల ఉసురు తగిలితే నాశనమైపోతావు అంది లక్ష్మి కోపంగా. బాబూ, వాళ్ళ మాటల్ని పట్టించుకోకు. మైథిలి మెళ్ళో మూడు ముళ్ళు వేశాక నా ఇంట్లోనే ఉండనియ్యి, సరేనా? నీ కాళ్ళు పట్టుకుంటాను, పెళ్లి కాకుండా తల్లయిందన్న అపవాదు రానీకు అంటూ శ్రీరామ్ కాళ్ళు పట్టుకోబోయాడు సాంబశివరావు. గబాల్న శ్రీరామ్ పక్కకు జరిగేసరికి గుండె పట్టుకుని నేల మీద వాలిపోయాడు. నాన్న అంటూ మైథిలి, అన్నయ్య అంటూ లక్ష్మి అతడి దగ్గరికెళ్ళి లేవదీసేసరికే అతడు తలవాల్చేశాడు. ఒక్కసారిగా అంతా గొళ్ళుమన్నారు. 1000 వోల్టుల షాక్ తగిలినట్లుగా శ్రీరామ్ తల దిమ్మెక్కిపోయింది. నలుగురు చేరి తనని నిలదీసి మైథిలి మెళ్ళో మూడు ముళ్ళు వేయించి జరిగిన అన్యాయాన్ని సవరిస్తారని స్ఫురించి గుండెను పాషాణంగా మార్చుకుని చరచరా బయటికెళ్ళి కారు స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత తన వాళ్లతో మాట్లాడాలని, క్షమాపణ వేడుకోవాలని అతడు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమే అయ్యాయి.
మా కొడుకు చచ్చాడని తర్పణాలు వదిలేశాం అని వాళ్ళు అనేసరికి బాధ కోపం ముంచుకొచ్చాయి. వాళ్ళకైనా అంత పంతం అనుకుంటూ హేమ ఎన్నిసార్లు నచ్చచెప్పినా వినిపించుకోలేదు. ఆ తర్వాత నెలలోనే ఊళ్ళో జరిగిన అగ్ని ప్రమాదంలో తమ ఇల్లు, మైథిలి వాళ్ళ ఇల్లు, మరో 10 ఇళ్ళు, 20 పూరి గుడిసెలు దగ్ధమయ్యాయని తెలిసి పరుగున వెళ్ళాడు. బూడిద తప్ప మరేం మిగల్లేదు. దాంతో చాలా డీలా పడిపోయాడు శ్రీరామ్. తన పర్సులో ఉన్న ఫ్యామిలీ ఫోటో తప్ప తన కన్నవాళ్ల గుర్తులేమీ మిగల్లేదని అతడు రోదిస్తుంటే అక్కున చేర్చుకుని ఓదార్చింది హేమ. అలా తన అత్తగారి తరపు వారెవ్వర్నీ చూడలేకపోయిందామె. హేమ ఓదార్పుతో లాలనతో చాలా వరకు తేరుకున్నా తన వాళ్ళ క్షమాపణ దొరకలేదన్న సంగతి గుర్తొచ్చినప్పుడల్లా హృదయంలో బల్లెం దిగినంత బాధ కలిగేదతనికి. మదిమిలో వారికి తను చేయూత కాలేకపోయానన్న చింత వల్ల వృద్ధాశ్రమాలకి, అనాథాశ్రమాలకి విరాళాలు ఇస్తూ సాంత్వన పొందేవాడు. అలాగే బాగా చదివే పిల్లలకు స్కాలర్షిప్పులను ఏర్పాటు చేసేవాడు. 3 ఏళ్ల వరకు సంతానం కలగకపోయేసరికి ఏమూలో ఉన్న పాపభీతి వల్ల శ్రీరామ్కి బాధ మొదలైంది. ఆ తర్వాత హేమ నెల తప్పేసరికి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఆ సంతోషం మరుసటి నెలలోనే ఆవిరయింది. గర్భస్రావం జరగడంతో పూజలు నోములు అధికం చేశాడు. హేమ తిరిగి గర్భవతయింది. అతనికి తన తల్లి మీదున్న ప్రేమను గుర్తించడం వల్ల అతని దగ్గరున్న ఫోటోలోని లక్ష్మిని తదేకంగా చూసేది. అలా చూస్తే వారి పోలికలే సంతానానికి వస్తాయని ఎవరో చెప్పడం వల్ల. 3 నెలల తర్వాత హేమ బాత్రూంలో కాలు జారి పడిపోవడం వల్ల మళ్లీ అబార్షన్ అయింది. ఏ జన్మలో ఏ పాపం చేశానో అంటూ హేమ వెక్కి వెక్కి ఏడుస్తుంటే తన చెంప మీద ఎవరో చెల్లుమని కొట్టినట్లే ఫీలయ్యాడు శ్రీరామ్. మైథిలి ఉసిరే తమని వెంటాడుతుందేమోనన్న ఆలోచన రాగానే నిలువునా వణికిపోయాడు. తన తప్పును క్షమించమంటూ మైథిలిని, తన వాళ్ళని మనసులోనే ప్రార్థించాడు శ్రీరామ్. మొత్తానికి వీరి పూజలు ఫలించో వారి ఆత్మలు క్షమించో గాని హేమ ఆ తర్వాత ధరించిన గర్భం నిలబడింది. హేమకి నెలల నిండి పండంటి బిడ్డ పుట్టే వరకు క్షణక్షణము ఆదుర్దాగానే గడిపారు. తమ జీవితాల్లోకి నిజమైన వెలుగు తీసుకువచ్చిందనుకుంటూ పుట్టిన పాపకి దీప్తి అని పేరు పెట్టుకున్నారు. హేమ నమ్మకం వల్లనో జీన్స్ ప్రభావం వల్లనో గాని దీప్తికి చాలా వరకు నానమ్మ లక్ష్మి పోలికలే వచ్చాయి. అందుకు శ్రీరామ్ మురిసిపోయేవాడు. కన్నతల్లిని ఎలాగో సుఖపెట్టలేదు, పైగా కన్నీళ్లే మిగిల్చాడు. కాబట్టి దీప్తి కంట నీరు రాకుండా చూసుకుంటాను అని డిసైడ్ అయిపోయాడు. దీప్తి ఆడింది ఆటగా, పాడింది పాటగా పెంచాడు. అతిగారాభం మంచిది కాదంటూ హేమ వారించబోయినా లెక్క చేసేవాడు కాదు. దీప్తి కోరుకున్నవి అమర్చడంలో మహదానందం పొందేవాడు. వరస చూస్తుంటే అదే బికార్ని ఇష్టపడినా కట్టబెట్టేలా ఉన్నారే అంటూ హేమ విసుక్కున్నా, నా తల్లి ఇష్టపడిందంటేనే వాడెంతో అదృష్టవంతుడై ఉంటాడు. వాడు ఎవడైనా ఎలాంటి వాడైనా వాడికే ఇచ్చి పెళ్లి చేసి ఇల్లరికం ఉంచుకుంటాను. నాకున్న ఈ ఆస్తిపాస్తులన్నీ వాళ్ళకే ఇచ్చేస్తాను అనేవాడు. అయినప్పటికీ దీప్తి కృష్ణని అభిమానించినట్లు అనుమానం రాగానే చాటుగా అన్ని వివరాలు కనుక్కుని అవి సంతృప్తికరంగా ఉండటంతో దీప్తి తన మనసులోని మాట చెప్పగానే అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలనుకున్నాడు. కానీ కథేంటి ఇలా అడ్డం తిరిగింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.